Hello guys, welcome back to our channel. I'm miss mechanic Basha from Nellore. ఈరోజు అయితే మా వర్క్షాప్లో మేము ఈ హోండా డియో స్కూటీకి కంప్లీట్గా ప్యానల్స్ అయితే రీప్లేస్ చేయబోతున్నాము. ఈ ప్యానల్స్ అన్ని ఎందుకు రీప్లేస్ చేయాల్సి వస్తుంది, లైక్ ఏదైనా రిస్టోరేషన్ చేసామా, సో ఇలాంటి పాయింట్స్ అన్నీ కూడా మనము ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఇంకా వీడియోలోకి వస్తే ఈ డియో స్కూటీకి మనము అన్నీ కూడా ఆ ప్యానల్ ఐటమ్స్ అన్నీ ప్లాస్టిక్స్వి అన్నీ చేంజ్ చేస్తున్నాము. దట్టు ప్రతి ఒక్కటి కూడా కంపెనీది, ఎక్కడ కూడా లోకల్ ఐటమ్ అనేది యూజ్ చేయలేదు. కంప్లీట్గా దీన్ని చేంజ్ చేస్తున్నాము. అండ్ ఎందుకు చేంజ్ చేస్తున్నాము, యాక్చువల్గా ఈ స్కూటీ ఏంటంటే యాక్సిడెంట్ అయితే అయిందనమాట. దానివల్ల ఫ్రేమ్లో బెండ్ అయితే వచ్చింది. సో ఆ ఫ్రేమ్ని బెండ్ తీపించేసి అండ్ ఏదైతే ప్లాస్టిక్ ఐటమ్స్ అంతా పగిలిపోయాయో వాటిని అయితే రీప్లేస్ చేస్తున్నాము. కొన్ని సుమారుగా ఉన్న గీతలు పడినా కానీ కస్టమర్ అన్నింటినీ చేంజ్ చేద్దామని చెప్పారు. సో అందువల్ల కంప్లీట్గా దీనికి ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ కూడా ప్యానల్స్ ఓపెన్ చేసి కొత్తవి రీప్లేస్ చేయబోతున్నాము. అండ్ టింకరింగ్ విషయానికి వస్తే మనకి నెల్లూరులోనే మంచి టింకర్స్ అయితే అవైలబుల్ ఉన్నారు. సో ఆ ఫ్రేమ్ని మనము చెన్నై దాకా లేకపోతే గుంటూరు దాకా పంపించాల్సిన అవసరం లేదు. ఇక్కడే నెల్లూరులోనే లోకల్లో దీన్ని మనము ఫ్రేమ్ అయితే బెండ్ అయితే తీమిచ్చేసుకోవచ్చు. సో ఇప్పుడు టింకరింగ్ షాప్ దగ్గరికి అయితే ఉందన్నమాట. వన్స్ టింకరింగ్ అయిపోయిన తర్వాత మన షాప్కి అయితే వచ్చింది. అని చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క ఐటెం కూడా కంపెనీవి. ఇవన్నీ కూడా మీకు లోకల్లో కూడా దొరుకుతాయి. లైక్ చెన్నైకి వెళ్ళారంటే తక్కువ కాస్ట్లో లోకల్ ఐటెం అయితే వచ్చేస్తుంది, కానీ కంపెనీ అంత క్వాలిటీ అయితే రాదనమాట. ప్రతి ఒక్క ఐటెం కూడా మనము హోండా గాయత్రి స్పేర్స్లో ఆర్డర్ చేసి వెయిట్ చేసి డెలివరీ అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కటి ఇండికేటర్స్ కానివ్వండి, అదేవిధంగా side panels, front head light and back side panels ఇవన్నీ కూడా మనము కంపెనీ అయితే తీసుకున్నాము. అండ్ that మనకి లోకల్ ఐటమ్స్ అనేవి యూస్ చేసామంటే గ్యాప్స్ అయితే వచ్చేస్తాయి, కరెక్ట్గా ఫిట్ అవ్వవు, దాన్ని బలవంతంగా కూర్చోబెట్టాల్సి వస్తుంది. దానివల్ల ఏంటంటే సమ్టైమ్స్ అవి క్రాక్ వచ్చే అవకాశాలు కూడా ఉందన్నమాట. సో చూడండి, ప్రతి ఒక్కటి కూడా Honda genuine spare parts use చేస్తున్నాము. అండ్ కస్టమర్కి ప్రీవియస్గా షోరూమ్కి అయితే వెహికల్ తీసుకెళ్లారు. అక్కడ చెప్పిన కాస్ట్కి మన దగ్గర కాస్ట్కి nearly forty to forty five percent అయితే డిఫరెన్స్ ఉంది. ఆ విషయం కస్టమర్ చెప్పారనమాట. సో నేను ఎంతైతే కాస్ట్ అయిందో నేను సమ్ రీజన్స్ వల్ల చెప్పలేకపోతున్నాను. So hope you like understand. And ఏంటంటే దీనికి ప్రతి ఒక్క ఐటెం కూడా మనము ఓపెన్ చేసి రీప్లేస్ అయితే చేస్తున్నాము. అండ్ సర్వీస్ ఛార్జ్ మాత్రము దానికి తగ్గట్టుగా రీజనబుల్గానే తీసుకున్నాం అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క ఐటము ఎంతో క్వాలిటీగా అయితే వచ్చింది. ఇది ఫ్రంట్ ప్యానల్ అనమాట. ఇది వచ్చేసి లైక్ దీంట్లో హెడ్ లైట్ అంతా కూడా కూర్చుంటుంది. సో ఇదన్నమాట.
ఈ స్కూటీని షోరూంలో ఇవ్వకపోవడానికి ఇంకొక రీజన్ కూడా ఉంది. అదేంటంటే సేమ్ ఈ కస్టమర్ వాళ్ళ తెలిసిన ఆయన షోరూంలో ఒక స్కూటీ పెట్టారు. అది పెట్టి ఇప్పటికీ సెవెన్ మంత్స్, ఒక ఈసీఎం పోయిందని చెప్పేసి అయితే పెట్టారనమాట. ఇప్పటికీ అది షోరూంలోనే ఉంది, ఇప్పటికీ డెలివరీ ఇవ్వలేదు కస్టమర్కి అది. సో ఆ రీజన్ వల్ల కూడా లైక్ కస్టమర్ అక్కడ షోరూంలో ఇవ్వకపోవడానికి అదొక రీజన్ అనమాట. వాళ్ళు లైక్ ఎన్ని మంత్స్ చేస్తారు ఏంటని చెప్పేసి. దీన్ని అయితే మనం చాలా త్వరగా విత్ ఇన్ నాకు తెలిసి ఒక ఫైవ్ డేస్ లోపలే కస్టమర్కి అయితే ఇవన్నీ కూడా తీసుకుని బిగించి డెలివరీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అండ్ ఫస్ట్ మాకు కూడా డౌట్ ఉండింది, లైక్ ఈ అన్ని పార్ట్స్ ఇక్కడ నెల్లూరులో గాయత్రి స్పేర్స్ వాళ్ళు తెప్పిస్తారా లేదా అని చెప్పేసి. దట్టు చెన్నైకి కూడా వెళ్ళే ప్లాన్ ఉండే, లైక్ చెన్నై నుంచి ఏదైనా ఐటమ్స్ దొరకకపోతే అక్కడ నుంచి తీసుకొచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే బై లక్కీలీ అన్ని పార్ట్స్ అన్నీ మనకు కావాల్సినవన్నీ గాయత్రి స్పేర్స్లో మనం చెప్పాము. వాళ్ళన్నీ కూడా పిన్ టు పిన్ అన్ని ఐటమ్స్ అయితే తెప్పించి మనకి ఇవ్వడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి లైక్ కంపెనీ ఐటమే యూజ్ చేస్తున్నాము, ఎక్కడ లోకల్ ఐటమ్ అనేది లేదు. ఈవెన్ దో ఈ మడ్గడ్ కూడా కంపెనీదే వేస్తున్నాం అనమాట. లైక్ లోకల్లో కొంచెం కాస్ట్ తక్కువే ఉంటుంది ఈ, కానీ కంపెనీ యూజ్ చేయడం వల్ల ఆ క్వాలిటీ అండ్ ఆ లుక్ అంతా కూడా మారిపోతుంది అనమాట స్కూటీకి. వన్స్ రెడీ అయిన తర్వాత మీకైతే ఆ లుక్ అయితే ఫైనల్ లుక్ చూపిస్తాను చూడండి. ఇది కైండ్ ఆఫ్ ఏ రిస్టోరేషన్ లాగా కాదు, ఎందుకంటే ఇది దీనికి మనము పెయింట్ అలాంటివి ఏం చేయించట్లేదు. జస్ట్ ఏదైతే ప్లాస్టిక్ ఐటమ్స్ ప్యానల్ వర్క్ ఉందో అది మాత్రమే చేస్తున్నాం కాబట్టి ఇది కైండ్ ఆఫ్ రిస్టోరేషన్లోకి అయితే రాదు. సో ఇంతకుముందు లైక్ యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు కొన్ని స్కూటీస్ కొన్ని బైక్స్ రిస్టోరేషన్ అయితే చేశాను, కానీ అప్పట్లో నేను వీడియోస్ అనేవి తీయలేకపోయాను అనమాట. ఇప్పుడిప్పుడు కొంచెం యూట్యూబ్ స్టార్ట్ చేసి దాంట్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్క వర్క్ కూడా నేను దీంట్లో క్యాప్చర్ చేసుకోగలుగుతున్నాను. ఇది కైండ్ ఆఫ్ నాకు ప్రమోషన్ లాగా కాకుండా ఒక నేను చేస్తున్న వర్క్ ఒక మెమొరీ లాగా అయితే ఉండిపోతుంది అనమాట దీంట్లో. ఫ్రంట్ పోర్షన్ చేస్తే ఇప్పుడు దీనికి వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో బ్యాక్ ఫ్రంట్ మొత్తం కంప్లీట్గా ప్యానల్స్ అన్నీ సెట్ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఒక్కసారి బయటకు దించే లుక్ అయితే చూపిస్తాను చూడండి. మీరు కూడా మీ స్కూటీకి లేకపోతే బైక్కి any kind of body work కానివ్వండి, ఇంజన్ వర్క్స్ కానివ్వండి చేయించుకోవాలనుకుంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మన వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి opposite hotel Riyaz, Achari street, near to V R C centre, Nellore. నా కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, కాంటాక్ట్ అయితే చేయండి. Thank you.